ఇద్దరు కలిసి జీవిస్తారు కదా అని అడుగుతాడు. ధర్మం అంటే ఏమిటో ఇప్పుడు ఎవరికి తెలియట్లేదు. రామాయణం చదివితే అదే ధర్మం. రాముడు సీతను ఎలా చూసుకున్నాడు అదే ధర్మం. సీత రాముడిని ఎలా చూసుకుందో అదే ధర్మం. అమ్మా భోజనాలు చేస్తానంటే వెళ్ళండి అమ్మా, ఈ కమిటీ వాళ్ళు నన్ను వదిలిపెట్టట్లేదు. ధర్మం ఏమిటయ్యా అంటే ఇద్దరు ధర్మబద్ధంగా ఉండాలి. అలాగే పురుష ధర్మాలు ఉంటాయి, స్త్రీ ధర్మాలు ఉంటాయి. అర్థమైందమ్మా? ఆయన ధర్మానుసారంగా అందరినీ చూసుకుంటున్నారు. స్త్రీ ధర్మాలు ఉంటాయి. పతివ్రత అంటారు కదా వివాహంలో. పతివ్రతల్లో మొట్టమొదటి ఆవిడ ఎవరో తెలుసమ్మా ఎవరికన్నా తెలుసా? ఎవరో మొట్టమొదటి పతివ్రత?
అరుంధతి.
అరుంధతీదేవి. అందువల్ల పెళ్ళి అవగానే చుక్క చూపిస్తారు కదా, ఎందుకు చూపిస్తారు అంటే పతివ్రత అంటే ఎవరు? ఆవిడని చూసి ఆ లక్షణాలతో నువ్వు నన్ను చక్కగా చూసుకో అని మొట్టమొదటిగా ఆవిడ చూపిస్తాడు. పెళ్లి లైసెన్స్ పడింది కదా, ఆవిడ చూడన్నాడు. సరే, ఇక్కడ గమ్మత్తు ఏమిటి అంటే అసలు పతివ్రత అంటే ఏంటంటే పతి చెప్పిన వాక్కుని వ్రతంలా చేయగలిగిన ఆవిడనే పతివ్రత అంట. చూసారు, కరెక్ట్ అని మైక్ కూడా. భర్త ఎవరి లక్షణం? పతివ్రతం. పతి చెప్పిన వాక్కుని వ్రతంలా చేసే ఆవిడనే పతివ్రత అంటారు. అవునా? అలాగా అందరిలో నెంబర్ 1 ఎవరంటే అరుంధతీ దేవి. చాలా మంది సీత, తార, మండోదరి వీళ్ళందరూ పతివ్రతలే. దాంట్లో సీతమ్మవారు అగ్ని పరీక్ష చేసిరా అన్నాడు. రావణాసురుడి దగ్గర ఉండి వచ్చాడు, అగ్ని పరీక్ష చేసిరా అని అన్నాడు. ఏ నా మీద నీకు నమ్మకం లేదా అందా సీతమ్మవారు? ఏమన్నా నా మీద అంత సందేహమా అందా ఏమన్నా? ఏమల్లా వెళ్ళి చేసి వచ్చిన తర్వాత అయినా అంటే అది మనం తెలుసుకోవాల్సిన ధర్మం అని. ఎన్నో వేల సంవత్సరాలు వాళ్ళిద్దరూ దాంపత్యంగా జీవించి యుగాలు పరిపాలన చేశారు, వేల సంవత్సరాలు. అలాగా వాళ్ళిద్దరు కూడా ఆ అన్యోన్యత ఎందువల్ల వచ్చింది? ఇందువల్లే చెప్పా కదా, ధర్మబద్ధంగా జీవించారు. మధ్యలో ధర్మానికి చిన్న శంక వచ్చింది, చాకలేదో నింద వేశాడు. మరి ధర్మం ఏమిటి? అలాగా నిందతో పరిపాలన చేయకూడదు. ధర్మం అంటే అంత ముఖ్యం. ప్రాణం పోయినా ధర్మం విడిచిపెట్టకూడదు రాముడు. అందుకు రామో విగ్రహం ధర్మం. ధర్మమే ఎక్కువ కట్టుబడి ప్రాణానికి ప్రాణమైన సీతాదేవిని కూడా అడవుల్లోకి పంపించాడు. అంటే సీత ఇష్టం లేక కాదు, ధర్మం అంటే అంత ధర్మం మీద నిలబడాలి తప్పదు. అందువల్ల ధర్మం అంత గొప్పది. కాబట్టి ఆవిడ ఏం చెప్పాడు? ధర్మంగా ఉండమని చెప్పాడు కదా. అక్కడికి ధర్మేచ అని మామగారు అడిగారు, ఇద్దరు ఉంటారు కాదు అని మా అల్లుడిని అడిగాడు. తర్వాత అర్ధేచ, ఇది బాగా తెలుసుకోవాలి, కలియుగంలో ఇది విరుద్ధం అయిపోతుంది. అర్థం అంటే ఏమిటంటే ఐశ్వర్యం. ఇగో నేను జాబ్ చేసే ఇది నా శాలరీ, ఇది నీ శాలరీ అని ఏమి ఉండదు. భార్యాభర్తలకి ఇది నా కారు, ఇది నీ కారు, నీ కారు నువ్వు చూసుకో, నా కారు నేను చూసుకుంటా, నా భోజనం నేను తిన్నా, నీ భోజనం నువ్వు తిను, నీ నా అనేది ఉండదు భార్యాభర్తల మధ్య. ఉంది అంటే వాళ్ళు భార్యాభర్తలు కాదు, చూసుకోండి.
అర్ధేచ ఇద్దరు కలిసి అనుభవించాలి. కష్టమో నిష్ఠూరమో. అన్నం వండింది, బాగున్నా బాగుపడి ఇద్దరు చచ్చినట్టు తినాల్సింది. నేను ముందర వెళ్ళి ఆ సినిమా ఏదో బాగుందో లేదో చూసి వస్తా అంటే కుదరదు. బాగున్నా బాగుపోయిన ఇద్దరం కలిసి చూద్దాం పదా అంతే. కష్టం వచ్చింది ఇద్దరం కలిసి అనుభవిద్దాం, ఐశ్వర్యం వచ్చింది ఇద్దరం కలిసి అనుభవిద్దాం. నీ డబ్బులు నా డబ్బులు అనేది ఏముండదు. నేను జాబ్ చేసేవి నా డబ్బులు అనడానికి లేదు, మన డబ్బులు. అలా కలిసి అనుభవిస్తేనే దాంపత్యం అనేది గట్టిగా ఉంటుంది. అలాగా అంత ధర్మబద్ధంగా ఇద్దరం కలిసి అనుభవిద్దాము, ఇద్దరు కలిసి అనుభవించండి. అర్ధేచ అని అడుగుతాడు మామగారు కన్యాదానం చేసేటప్పుడు. ఆయన నాతి చరామి అనేస్తాడు. కాబట్టి ఇద్దరు కలిసి అనుభవించాలి అని ఆయన చెప్పాడు. అలాగే నాది నీది మా ఇద్దరిది ఇద్దరం కలిసి అనుభవిస్తామని చెప్పేశాడు. తర్వాత కామేచ అంటే కోరికలు. ఇప్పటిదాకా మా అమ్మాయి డ్రెస్ కావాలంటే నన్ను అడిగింది, ఇప్పుడు నాకు ఆ డ్రెస్ కావాలంటే ఎవరు కొని పెట్టాలి? నువ్వే కొని పెట్టాలి. కోరికలు ఇద్దరూ కలిసి అనుభవిస్తారు కదూ అని అడిగాడు. భర్త కోరికలు ఎవరు తీర్చాలి? భార్య తీర్చాలి. భార్య కోరికలు ఎవరు తీర్చాలి? భర్త తీర్చాలి. చూడండి, గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? ఆవిడ తీర్చకపోతే ఈయన ఎటో పోతాడు, అదో కష్టం. ఆవిడ కోరికలు ఏం తీర్చకపోతే అటో ప్రమాదం. అందువల్ల భార్యాభర్తలు అంటే అర్థం ఏమిటి అంటే కోరికల్ని ఇచ్చి పుచ్చుకోవాలి. కామేచ అంటే కోరికలు ఇద్దరు కలిసి అనుభవిస్తారు కదా, ఇద్దరు కలిసి ఆవిడకి ఏం కావాలన్నీ చూసుకుంటావు కదా నాయన అని అడుగుతాడు తండ్రి. కామేచ కోరికలన్నీ కూడా కలిసి పంచుకోండి. అలాగా ఉంటారు కదా అంటే నాతి చరామి నాతి చరామి మూడు సార్లు. చాలా వివాహ బంధం అనేది చాలా గొప్పది. అలాగా మనం స్వామివారిని ఏమడుగుతున్నాం? స్వామి ప్రతి సంవత్సరం తిరుగు రండి, ప్రతి సంవత్సరం కళ్యాణం చేసుకొని మేము ఎంతో చక్కగా ఇవన్నీ కూడా ధర్మార్థ కామ మోక్ష దేవ కళ్యాణం చేస్తే ఇవన్నీ కూడా దంపతులు కలుగుతాయి. ఇక్కడ పీటల మీద కూర్చున్న దంపతులు, అందువల్లే కళ్యాణాల్లో పాల్గొనడం ఉత్తమం. చూసిన వాళ్ళందరికీ సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి అటువంటి కన్యాదానాన్ని మనం స్వామివారికి చేస్తున్నాం. మరి మూడు తరాలు పేర్లు చెబుతాను. స్వామివారి గణపతి యొక్క మూడు తరాల పైన, అమ్మవారి మూడు తరాల పైన. స్వామివారి అమ్మవారు ఎవరికి సంబంధించినది ఈ ప్రవర్లో వస్తాయి, వింటూ ఉండండి. ఓం చతుస్సార్వరిణం గోబ్రాహ్మణేభ్య శుభోతు సద్యోజాత వామదేవ గోరత పురుషీశాన పంచారుషే ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణో నత్రే ఈశ్వర శర్మణ పౌత్రాయ శివ శర్మణ పుత్రాయ త్రిభువనాధీశ్వరాయ సురార్చిత పాద పద్మయుగళాయ సకల విఘ్న నివారకాయ శ్రీ విఘ్నేశ్వర స్వామినే వరాయ. స్వామివారి యొక్క గోత్రము పరశివ గోత్రం అంటారు. స్వామివారి యొక్క ముత్తాత పేరు సదాశివ శర్మ, తర్వాత తాతగారి పేరు ఈశ్వర శర్మ, ఆయన తండ్రి పేరు శివశర్మ శివుడు, ఆయన పుత్రుడు విఘ్న నివారకుడు త్రిభువనాధీశ్వరుడైనటువంటి విఘ్నేశ్వరుడు మన ముందున్నారు. ఆయనే వరుడు. అటువంటి వరుడికి మీరు కన్యాదానం చేస్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
ఇప్పుడు అమ్మవారి ప్రవర చెబుతాను వినండి. ఓం చతుస్సార్వణం గోబ్రాహ్మణే విషుం భవతో కాశ్యపావత్సారణైద్రవత్రయార్షే ప్రవరాన్విత త్రికూట హిమాచలమైనాక త్రిపురుషాన్విత అచల గోత్రోద్భవస్య త్రికూటాచల శర్మణో నప్త్రీం హిమాచల శర్మణ పౌత్రీం మైనాకాచల శర్మణ పుత్రీం శ్రీ బుద్ధి సిద్ధీనాంనీం కన్యాం. ఈ సిద్ధి బుద్ధి ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ తండ్రిగా ముత్తాత గారు ఎవరయ్యా అంటే అచల గోత్రం వీళ్ళది. త్రికూట పర్వతం అంటారు కదా, ఆ పర్వతాల యొక్క పుత్రుడు ఎవరయ్యా అంటే హిమవంతుడు. హిమవంతుడు పుత్రికి ఎవరో తెలుసు కదండి మనకి, పార్వతీ అమ్మవారు. పార్వతీ అమ్మవారికి ఒక ఉన్నాడు ఆయన మైనాక పర్వతం. రామాయణంలో మనకు తెలుసు కదా, మైనాకుడు ఎక్కడ ఉంటాడు? సముద్రంలో ఉంటాడు, పైకి వస్తాడు, కాసేపు సేద తీరేళ్ళు అంటాడు ఆంజనేయ స్వామి. ఆ మైనాకుడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్లే వీళ్ళు. గణపతికి ఏమవుతారు? మేనమామ కూతుర్లు, అంటే మరదళ్ళు. అర్థమైందమ్మా? అలాగా అర్థమైంది మీ సందేహం తీరిందా? అలాగా మైనాకుడి యొక్క కుమార్తెలు ఈ సిద్ధి బుద్ధి, వీళ్ళిద్దరే తగిన వధువులు. వారి గణపతి కోసమే వాళ్ళు జన్మించారు కనుక వాళ్ళిద్దరికీ కూడా చక్కగా ఇచ్చి మనం కన్యాదానం చేస్తున్నాం. జార పోస్తూ అమ్మవారిని విడిచిపెడుతున్నట్టుగా భావన చేయాలి. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. అయ్యా మేళం వాయించండి.
సావధాన సిద్ధి బుద్ధి సమేత వర సిద్ధి కళ్యాణ సావధాన కళ్యాణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సిద్ధి బుద్ధి సమేత వర సిద్ధి కళ్యాణ సావధాన శ్రీ భద్రాచల దివ్య భవ్య శిఖర ప్రోత్తుంగ సౌధాంతరే నిత్య శ్రీమతి సుందరే మణిమయే సింహాసనే బాసురే స్వాసేన సహ సీతయా ముదిత దంపతే సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ సిద్ధి బుద్ధి సమేత వర సిద్ధి వినాయక కళ్యాణ సావధాన. ఓం స్వస్త్యష్టాశీతి సహస్రాణాం ద్విజగురు దైవత్యానాం పురుహూత వైశ్వానర దండధర రక్షో గణేశ్వర నదీనాయక జగత్ప్రాణ యక్షాధిప సోమశేఖరాణాం యమని యమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ నిరతానాం వశిష్ఠ వాలకిల్య విశ్వామిత్ర దక్ష కాత్యాయన కౌండిన్య గౌతమాంగీ సర్వరాసర వ్యాస వాల్మీకి సుఖ సౌనక భీష్మ భరద్వాజ సనక సనందన సనత్ కుమార సనత్ సుజా సనాతన జమదగ్ని జామదగ్ని జాబాలి జైమినీనాం నారదాది ముఖ్య మునీనాం మునిపత్నీనాం అనసూయారుంధతి లోపాముద్రాదీనాం అహల్యా ద్రౌపది సీతాతార మండోదర్యాదీనాం అపరిమిత తరణ కిరణ నీతను హనుమద్విపరీతస్య సకల దేవతా శిరోమణ లక్ష్మీనారాయణస్య కుంద చందన మందార హారణి హారణి కాశీ పరమేశ్వరస్య పాలికా సందోహ సుందరతర బృందారక బృందవందితస్య కంజసురాద్భవస్య త్రిలోకి బాహ్యాభ్యంతరతమో నిరసనిపుణస్య నిజ కిరణ సమేతస్య దివసనాయకస్య సస్యానాం మలయ జాగురు కస్తూరి కర్పూరతాళ హిందాల ఖర్జూర నారికేళ పనస సాకార జంబూ జంబీర తమాలాది పుణ్యభూమిర్హానాం రవి శశి కుజ బుధ గురు శుక్ర శనేశ్వర గ్రహ ముఖ్యానాం నదీనాం గంగా యమునా సరస్వతి గోదావరి భీమరథి సరయూ చరణ్ ఋగ్యజుస్సామాధర్వణ కావ్య నాటకాలంకార పురాణ న్యాయ వైశేషిక మీమాంస భాట్ట ప్రాభాకర తర్క వేదాంత శాస్త్రాణం వజ్ర వైడూర్య గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్య చింతామణీంద్ర నీలాద్యకలమణీనాం అఖిల జగదానందకస్య శంభరాంతకస్య భగవతో వినాయకస్య ప్రసాదేన శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి శాంతి కళ్యాణ మహోత్సవం సుదితిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుతారాబలం సుచంద్రబలం విలగ్నహోరాత్రే కాణ నవాంశంచ నిరంతరమనుకూలా స్వస్తి. సర్వే గ్రహాః శుభనక్షత్ర ఏకాదశ స్థాన ఫలదాః సుముహూర్త సుప్రసన్న వరదా భవంతు. అందరూ నమస్కారం చేసుకుని మేళం వాయించండి. గట్టి మేళం, గట్టి మేళం. స్వామి అమ్మవారికి వస్త్రాలు, జాకెట్ ముక్కలు ఏవైతే తెచ్చారో అవి తీసుకొని తమలపాకు వేసుకొని దాని మీద కాస్త పసుపు కుంకుమ, 4 విడిపూలు, అమ్మవారికి పసుపు కుంకుమ పూలు వస్త్రాలు తలంబ్రాలు చీరిచ్చినట్టు చక్కగా ఏర్పాటు చేసుకోండి. అలాగే కమిటీ వాళ్ళు, లోకేష్ వీళ్ళందరూ కూడా అమ్మవార్లకి చీర సమర్పించారు. గురుదేవ్ వెంకట నరసింహారావు గారి దంపతులు అమ్మవారికి చీరలు సమర్పించారు.
అలాగే కమిటీ వారు చీరలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి గణపతి అనుగ్రహం చేత ఆయురారోగ్యైశ్వర్యాలు కలుగాక. అలాగే పీటల మీద కూర్చున్న వాళ్ళు దంపతులు స్వామివార్లకి అమ్మవార్లిద్దరికీ కూడా నమస్కరించి వస్త్రాలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి గణపతి స్వామి అమ్మవారి అనుగ్రహం చేత ఆయురారోగ్యైశ్వర్యాలు కలుగాక. అలాగే కన్యాదాన దక్షిణ అంటారు. ఏ దానం చేసినా కూడా దాన దక్షిణ ఇవ్వాలి. కన్యాదానం చేసినప్పుడు నమమానం అంటే అమ్మాయిని మనం పూర్తిగా ఇచ్చేయం. కానీ ఇప్పుడు ఇచ్చే దక్షిణ ఏదైతే ఉందో అది వరదక్షిణ అంటారు. కాబట్టి మీరు కన్యాదానం చేసినందుకు గాను వరదక్షిణగా స్వామివారికి మీకు తోచిన దక్షిణ 50 100 దాంట్లో పెట్టి ఆ వస్త్రాలను అలా పట్టుకోండి, అమ్మవారికి ఇచ్చి వరదక్షిణగా స్వామివారికి చదివిద్దాం. విశ్వరతేన మిత్రావరుణ సచేధే.
నీకు మారిపోదా ఏంటి?
సంకల్పిత వరసిద్ధి వినాయక శాంతి కళ్యాణ అంగత్వేన మాంగళ్య గౌరీ పూజాం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే. మధ్యవేలతో నీళ్లు ముట్టుకోండి. అందరూ కూడా మాంగళ్య గౌరీ నమః. అందరూ కూడా నమస్కారం చేసుకొని మాంగళ్య గౌరీ నమః అనుకోండమ్మా. అందరికీ సౌభాగ్యము, సంతానము, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. అందరూ కూడా అమ్మవారిని తెలుసుకోండి. మాంగళ్య గౌరీ నమః. ఓం గౌరీ నమః ధ్యాయామి. ప్రాణమహనో దేహి భోగం జోకస్యేమ సూర్యముచ్చలం దమనమదే మృళయా స్వస్యమృతమే ప్రాణ ప్రాణ నివేద స్థానపేతే స్వామిని సర్వజగన్నాథ యావత్ పూజాసం తావత్ ప్రీతిభావన సూత్రేస్మిన్ సన్నిధిం గురు మాంగళ్య గౌరీ నమః ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ప్రాణప్రతిష్ఠాపన ముహూర్త శుభముహూర్తోస్తు. మాంగళ్య గౌరీ నమః. లం ప్రతిత్వాత్మనే గంధం సమర్పయామి. ఆగత్వాత్మనే పుష్పం సమర్పయామి. వాయుతత్వాత్మనే ఆగత్వాత్మనే పుష్పం. ఓం గౌరీర్మే వాయు ఓం జాతవేదసే సునవామసోమరాతేతో నదహాత్ వేదః సనపురుషదుర్గాణ విశ్వాన్ అవే సముద్రుతాగ్నిః తామగ్నివర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుష్టా దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతర సతర నమః. పారయానవ్యోస్మాన్ స్వస్తి దుర్గాణి స్వాహ పుష్టి పృథ్వీ ఫలాన పృథ్వీ భవాదోకాయతనయాయ సంయోః విశ్వానో దుర్గః జాతవేదసింధుం అవదుర్గర్షి అగ్నే త్రిమంసా గృణానో అస్మాకం బోధ్య పితా తరుణా ప్రతనాచ త్రిమంసామానముగ్రమగ్నిహువేం పరమాస్వస్తాతో తన పురుష దుర్గాణి స్వాక్షమర్దేవోదుర్గాగ్నిః రత్నాశకమీఢ్యో జోహ దానవ్యసస్సి సంచ అగ్నితమం ప్రప్రయ స్వాసంభించ సోగుమాయ స్వ గోప్రతిష్టమయో నిషిక్తం తవే ఇంద్రష్ణోరణం సంచరేమ. నాగస్య పృష్ఠమపి సంసాన వైష్ణవి లోకహిమాదింత కాత్యాయన విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మాంగళ్య గౌరీ నమః. నానావిధ పరిమళ పత్రపుష్పాక్షరాన్ సమర్పయామి. ధూపమాగ్రాప్య శుష్కనారికేల సహిత మధుర పరాన్నివేద. ఓం ప్రణయ స్వాహ. అలా పువ్వు పట్టుకొని ఉండండి. మంగళసూత్రం ఈ పళ్ళని తీసుకొస్తాం మీ దగ్గరికి. ఈ పూజ చేసిన చోట ఏంటంటే ఆ పుష్పాన్ని పెట్టేసేసి చిటికెడు కుంకుమ అందరూ కూడా తలా కాస్త కుంకుమ వేసి అమ్మవారిని నమస్కారం చేసుకుందరు. కానీ సంసర్వతత్వ సర్వోపచార పూజాం సమర్పయామి మయా కృతేన శ్రీ వరసిద్ధి శ్రీ మాంగళ్య పూజనే భగవాన్ సర్వం శ్రీ మాంగళ్య గౌరీ అర్పణమస్తు. శ్రీ మాంగళ్య గౌరీ నమః. మంగళకర్పూర రక్షాం ధారయామి. జై బోలో మాతా మహారాజ్ఞికి జై, బోలో మాంగళ్య గౌరీ మాతకు.
జై బోలో గణేష్ మహారాజ్ కి, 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 జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
మేళం ఒకసారి మేళం ఆపండి. మా పీటల మీద కూర్చున్న వాళ్ళు జై బోలో గణేష్ మహారాజ్ की జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణేష్ మహారాజ్ కి. ఎవరు జై చెప్పట్లే, ఓపిక అయిపోయింది.
ఇక్కడ కొంచెం, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం.
లోకేష్ దంపతులు రావాలి పైకి. లోకేష్ దంపతులు, దంపతులు రావాలి ఇక్కడికి.
నలుగురు ఒకేసారి వచ్చింది. గట్టిగా గట్టిగా ఎవరు కొట్టాలి? రండి అమ్మా, లోపలికి వచ్చిపోయింది. లోపలికి వస్తే ఇంకొకళ్ళు ఇక్కడ దోశలు పట్టండి అమ్మా ఇక్కడ.
తొందర పట్టండి దోశలు.